అందరికీ నమస్కారం. న్యూస్ స్కాన్కు స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించుకున్నట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, వైకాపా హయాంలో వృద్ధి నేలవారు. 2022-23తో పోలిస్తే జిఎస్డిపి వృద్ధిలో 3.1% తగ్గుదల, తలసరి ఆదాయం 1.21% తక్కువ, వ్యవసాయ, పారిశ్రామిక, సేవా రంగాలది కింద చూపే, సాగు, ఆహార ధాన్యాల ఉత్పత్తి భారీగా తగ్గుదల. 2023-24 సామాజిక ఆర్థిక సర్వే వివరాలు వెల్లడించిన ప్రభుత్వం. 2022-23, 23-24 సంబంధించిన ఆర్థిక సర్వేను నిన్న ప్రభుత్వం ప్రకటించింది. 2022-23తో పోలిస్తే జిఎస్డిపి వృద్ధిలో 3.1% తగ్గిందని చెప్పుకోవచ్చు. టోటల్గా వైకాపా ఉన్నటువంటి ప్రభుత్వం 5 సంవత్సరాలలో వృద్ధి రేటు, జిఎస్డిపి అన్నింటిలో కూడా పూర్తిగా అంతకుముందు కంటే తగ్గిందని చెప్పుకోవచ్చు. అంటే ఆ 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి రేటు దిగజారింది, తగ్గిపోయింది. భారతదేశంలోనే అత్యధికంగా పెరుగుదల రేటుతో జెట్ స్పీడులో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి రేటు ఎక్కువగా ఉన్నది. విడిపోయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి రేటు కూడా అన్ని రాష్ట్రాలతో పోటాపోటీగా ఉన్నది. ఒక రకంగా అన్ని రాష్ట్రాల కంటే మెరుగుదల పరిస్థితిలోకి వచ్చింది. ఎప్పుడైతే 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పుడు తిరోగమన రూట్లోకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు దిగజారిపోయాయి. అంటే ఇక్కడ అభివృద్ధి అనేదే లేదు. ఒక సంక్షేమమే జగన్మోహన్ రెడ్డి ఎన్నుకోవడం జరిగింది. ఆ సంక్షేమంలో కూడా రకరకాల వ్యవహారాలతో అన్ని అప్పులు తెచ్చే సంక్షేమ పథకాలు ఇవ్వటం జరిగింది. అభివృద్ధి అనే దాన్ని పూర్తిగా గాలికి వదిలేయటం జరిగింది. అంటే చేసినటువంటి పనులకు కూడా బిల్లులు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన విషయం అందరికీ తెలిసింది. అంటే ఎప్పుడైనా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంటేనే జిఎస్టీ రూపాన అయితేమి, అనేక పన్నుల రూపంలో అయితే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అప్పుడు ఆదాయం వృద్ధి రేటు పెరుగుతుంది. ప్రభుత్వం దగ్గర డబ్బులు కాంట్రాక్టులకు చెల్లిస్తే దాంట్లో జిఎస్టీ రూపంలో మళ్ళీ తిరిగి కొంత వస్తుంది. అదే అభివృద్ధి రేట్ అనేది. దాన్ని పూర్తిగా గాలి వదిలేయటం వల్ల ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని చెప్పుకోవచ్చు.
సుస్థిర అభివృద్ధి సూచికలో 3 నుంచి 9వ స్థానానికి, అంటే సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనలో దేశానికే మార్గదర్శకంగా నిలిచిన ఆంధ్రప్రదేశ్ వైకాపా హయాంలో నిరాశజనక పనితీరు కనబరిచింది. సుస్థిర అభివృద్ధి లక్ష్యాలలో 2018-19లో దేశంలో 3వ స్థానంలో ఉన్న రాష్ట్రం 2020-21లో 4వ స్థానంలోనికి చేరింది. 23-24లో 9వ స్థానానికి దిగజారింది. ఆరోగ్యము, సంతోషకర జీవనాలలోనూ 7వ స్థానం. 2020-21 నుంచి 11వ స్థానానికి, స్త్రీ పురుష సమానత్వంలో 5 నుంచి 14కు, రక్షిత నీరు పారిశుద్ధ్యంలో 4 నుంచి 11కు చేరింది. పారిశ్రామిక అభివృద్ధిలో 6 నుంచి 16, పరిశ్రమల మౌలిక సౌకర్యాల్లో 13 నుంచి 21కి, అసమానతల తగ్గింపులో 6 నుంచి 17వ స్థానానికి పడిపోయింది. అన్నీ రివర్స్ టెండరింగ్. జగన్మోహన్ రెడ్డి ఎన్నుకున్నదే రివర్స్ టెండరింగ్. ఈ రివర్స్ టెండరింగ్ అనేది ఒక టెండర్లోనే కాకుండా రాష్ట్రం అభివృద్ధిలో అన్నింటిలో పనిచేసింది. అంటే అభివృద్ధిలో 3వ స్థానంలో ఉన్నది 9వ స్థానానికి దిగజారింది. ఇట్లా అన్నిట్లో ఒక మంచి స్థితిలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ను పూర్తిగా దిగజార్చడం జరిగింది. యుద్ధ సవాళ్లకు పరిష్కరించాలి. దక్షిణార్ధగోళ దేశాల్లో ఆహార, ఇంధన, ఎరువుల సంక్షోభం, వాటిపై G20 దృష్టి పెట్టాలి. ప్రధాని మోడీ పిలుపు. బైడెన్తో భేటీ. బ్రెజిల్లోని రియో డి జెనీరోలో G20 సదస్సు సందర్భంగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో మాట్లాడుతున్న ప్రధాని మోడీ. మూడో ప్రపంచ యుద్ధంలోకి నెడుతున్నారా? దీర్ఘశ్రేణి క్షిపణుల వినియోగానికి ఉక్రెయిన్కు అమెరికా అనుమతిపై ఆక్షేపణలు. తప్పుపట్టిన ట్రంప్ జూనియర్. మా దేశంపైకి క్షిపణులు వస్తే ఆయా దేశాలకు తగిన విధంగా బదులిస్తాం రష్యా. ఉక్రెయిన్ సార్వభౌమత్వాన్ని కాపాడుతాం అమెరికా అధ్యక్షుడు. అసలు ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఇన్ని రోజులు జరగటానికి కూడా కారణం అమెరికా. అమెరికా ఏంటంటే తమ ఆయుధ సంపత్తిని అమ్ముకోవటానికి తమ స్వార్థం కోసం దేశాలను ఎగదోస్తూ ఉంటుంది. ఉక్రెయిన్ రాష్ట్రానికి కావాల్సిన ఆయుధ సంపత్తిని మొత్తాన్ని కూడా అందించటం వల్ల అది రష్యాతో ఇన్ని రోజుల నుంచి యుద్ధంలో పోరాడుతుంది. ఇప్పుడు బైడెన్ ఒక 2 నెలల్లో పదవి నుంచి దిగిపోతాడు. ఈ టైంలో దీర్ఘశ్రేణి క్షిపణుల వినియోగానికి, అంటే అమెరికా క్షిపణుల్ని ఉక్రెయిన్ ఉపయోగించుకోవడానికి అనుమతి ఇచ్చింది. అంటే ఆ దీర్ఘశ్రేణి క్షిపణులు రష్యా మీద ప్రయోగించడానికి అమెరికా అనుమతి ఇచ్చింది. ఇది చాలా దారుణమైన విషయం. దీనివల్ల రష్యా మండిపడుతుంది. అదే జరిగితే మేము తగిన విధంగా జవాబు ఇస్తామని రష్యా కూడా చెబుతుంది. అంటే వాటి ఇద్దరి మధ్య, రెండు దేశాల మధ్య యుద్ధం ఇన్ని రోజులు జరగటానికి కారణం అమెరికానే. ఇంతటి ఆర్థిక విధ్వంసానికి చైనాలో అయితే ఉరేస్తారు. గత ప్రభుత్వంలో అంతా అరాచకం. మంత్రి పయ్యావుల కేశవ్ ధ్వజం. బడ్జెట్ ప్రజా వ్యతిరేకమన్న వైకాపా మండలి నుంచి వాకౌట్. ఇది వాస్తవం.
ఇటువంటి ఏం జరిగినా మన భారతదేశంలోనే జరుగుతాయి. ఎందుకంటే 16 కేసుల్లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ 11 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నటువంటి ఏకైక వ్యక్తులు ఇక్కడే ఉంటారు. అది భారతదేశంలోనే జరుగుతుంది. చైనాలో ఇటువంటి ఆర్థిక విధ్వంసానికి కానీ గురైతే వాళ్ళు నడి బజార్లో ఉరేస్తారు. అందుకనే అవి అభివృద్ధి చెందున్నాయి. భారతదేశం ఈరోజు ఇంత జనసాంద్రతను కలిగి ఇంత పటిష్టంగా ఉన్నా కూడా నెంబర్ 1 స్థానానికి ఎందుకు రాలేకపోతుందంటే ఒక అవినీతి జాడ్యం, అవినీతి పరులకు సరైన రక్షణ మన భారతదేశంలోనే ఉంది, ఎక్కడా లేదు. జగన్ తల్లి చెల్లెళ్లకు రక్షణ కల్పిస్తాం. మహిళలపై సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరంగా మాట్లాడితే కఠిన చర్యలు. ప్రత్యేక కోర్టుల్లో వేగంగా విచారణ. హోంశాఖ మంత్రి అనిత. 4 ఏళ్లలో 46.5 లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుక దోపిడీ. గూగుల్ ఎర్త్ ప్రో ఇమేజెస్ ద్వారా అంచనా. 13 ఎఫ్ఐఆర్ల నమోదు. సుప్రీంకోర్టుకు నివేదించిన రాష్ట్ర ప్రభుత్వం. కాగ్ అధిపతిగా తొలిసారి తెలుగు అధికారి కొండ్రు సంజయమూర్తి నియామకం. అమలాపురం మాజీ ఎంపీ కేఎస్ఆర్ మూర్తి కుమారుడు. కాగ్ అధిపతిగా తొలిసారిగా తెలుగు వ్యక్తి నియామకం జరిగింది. కొండ్రు సంజయమూర్తి అనే ఐఏఎస్ ఆఫీసర్కి కాగ్ అధిపతిగా సెంట్రల్ గవర్నమెంట్ నియమించడం జరిగింది. శ్రీవారి దర్శనం 3 గంటల్లో ఏఐ సహకారంతో మెరుగైన సేవలు. నిన్న టీటీడీ బోర్డు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కొన్ని సంచలనాత్మక నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. తిరుమలలో శారదాపీఠం లీజు రద్దు. శారదాపీఠానికి వైజాగ్లో సాలదని తిరుమలలో కూడా కొంత స్థలం సేకరించింది. ఆ స్థలానికి ఇంకా కొంత ఆక్రమించుకొని వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతారు. అసలు పీఠాలకు తిరుమలలో ఎందుకండి, వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. తిరుమలలో ఏదో 1-2 పీఠాలు, మిగిలిన అన్ని పీఠాలు కూడా స్థలం తీసుకొని వాళ్ళు కట్టించుకొని వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరికన్నా భక్తులకి ఉచితంగా కొంచెం తక్కువగా రెంట్ల రూమ్లో ఇస్తున్నారంటే అది లేదు. వాళ్ళు నిజంగా సేవ తెలుసుకున్న వాళ్ళైతే టీటీడీ వసతి గృహాలకు సమానంగా ఏదో కొంచెం అటు ఇటుగా ఇవ్వాలి. కానీ దాదాపు స్టార్ హోటల్లో ఉన్నంత ఛార్జీ వాళ్ళు వసూలు చేస్తారు, రూములు ఇస్తున్నారు. అటువంటి వాళ్ళకి తిరుమలలో ఫ్రీగా ఎందుకు స్థలాలు ఇవ్వాలి? ఈ పీఠాలకి స్థలాలను కేటాయించే ఆచారాన్ని ప్రభుత్వం కానీ ఈ టీటీడీ బోర్డు పునరాలోచించాలి. ఇది చాలా అనవసరమైన ప్రక్రియ. పర్యాటక శాఖ కోటా తొలగింపు. టీటీడీ నూతన మండలి కీలక నిర్ణయాలు వివరాలు వెల్లడించిన చైర్మన్ బిఆర్ నాయుడు. శారదాపీఠానికి జయేంద్ర సరస్వతి శారదాపీఠానికి లీజు రద్దు చేయటం కాకుండా పర్యాటక శాఖ కోటా తొలగింపు, అంటే తిరుమల దర్శనానికి పర్యాటక శాఖ కొంత కోటాని కేటాయించడం జరిగింది. వాళ్ళకి కేటాయించినటువంటి కోటాను కూడా పూర్తిగా రద్దు చేయడం జరిగింది. 3 గంటలు ఏ సహకారంతో 3 గంటల్లోనే టీటీడీ దర్శనం జరిగేటట్లు చూడాలి అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. స్థానికులకి ప్రతి మంగళవారం ప్రతి వారంలో మంగళవారం స్థానికులకి దర్శన సౌకర్యాన్ని కల్పిస్తున్నట్లు కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. అమెరికా వర్సిటీలో మనదే అగ్రస్థానం. చైనాను మించిన భారత విద్యార్థుల సంఖ్య. 2023-24 నాటికి చదువుతున్న వారు 3.3 లక్షల మంది. విదేశీ విద్యార్థుల్లో 29% మన వాళ్ళే. అమెరికా యూనివర్సిటీలో బాగా విదేశీ విద్యార్థులు చదువుతున్న వాళ్ళు అగ్రస్థానం మందే. ఇంతకుముందు చైనా వాళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళ కంటే కూడా ఎక్కువ ఇండియా వాళ్ళే అక్కడ యూనివర్సిటీల్లో చదువుతూ ఉన్నారు. అమెరికా వెళ్ళే భారత పట్టభద్రుల సంఖ్య పీజీ చదువు అంతకుముందు ఏడాదితో పోలిస్తే 19% పెరిగి 1,96,567కి, అండర్ గ్రాడ్యుయేట్ సంఖ్య 13% పెరిగి 36,053కు చేరుకుంది. చదువు పూర్తయిన తర్వాత తాత్కాలిక ఉద్యోగాలు చేసుకునేందుకు ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇస్తారు. ఆ శిక్షణ కోసం నమోదు చేసుకున్న భారతీయ విద్యార్థుల సంఖ్య 41% ఎగబాకి 97,556కు చేరుకుంది. అమెరికా నుంచి భారత్కు వచ్చే విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. అంతకుముందు సంవత్సరం 336 మంది రాగా ఈసారి ఆ సంఖ్య 1,355కు చేరుకుంది. మనం ఎట్లా పోతాం అట్లా అమెరికా వాళ్ళు కూడా వాళ్ళ అక్కడ స్టూడెంట్స్ కూడా కొంత ఇండియా వచ్చి చదువుకోవటం జరుగుతుంది. అది కూడా ఇంతకుముందుతో పోల్చుకుంటే ఇప్పుడు కొంత సంఖ్య పెరిగిందని చెప్పుకోవచ్చు. ఇది ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.